Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఒక గ్రామంలో రమ్య అనే యువతి తన తండ్రితో కలిసి చిన్న పంట పొలంలో పనిచేస్తూ జీవనం సాగించేది. ఇంకా తండ్రి బాగా వృద్ధుడు. రమ్య తన తండ్రిని ఎంతో గౌరవంగా చూసుకునేది. ఒకరోజు వాళ్ళ గ్రామానికి సమీపంలో పట్టణంలో ఒక పెద్ద కంపెనీ ఉద్యోగానికి ఇంటర్వ్యూ ఉంది. రమ్య చాలా ఉత్సాహంతో సిద్ధమైంది. కానీ రమ్యకు వెళ్లే ముందు పెద్ద వాన రోడ్లు కప్పేసిన బురదతో ఆమె దుస్తులు మొత్తం చెత్తగా అయ్యాయి. ఆమె ఇంటికి తిరిగి వెళ్లకుండా వానలో తడిసి బురద పట్టిన బట్టలతోనే ఇంటర్వ్యూకు హాజరైంది. ఇంటర్వ్యూలో ఉన్నవారు మొదట ఆమెను చూసి నవ్వారు. కానీ రమ్య అన్నది, నా బురద నా బాధతో వచ్చినది, కానీ నా తెలివి మాత్రం బుద్ధితో వస్తుంది. ఆలోచించింది దుస్తులపై మన ఆలోచనలనే. అంతే, ఆ ఉద్యోగానికి రమ్య ఎంపిక అయ్యింది. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you.